చేశాను తప్ప ఆయన గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది, ఎవరైనా గనక మేమే గెలిపించామని అనుకుంటే వాళ్ళ కర్మ అంటూ వార్నింగ్ ఇవ్వడం.
భీమవరంలోనూ ఇప్పుడు గజవాకలో కూడా అట్లాగే చెప్పినట్టున్నారు, చూద్దురు కానీ మీకు అని చెప్పేసి.
ఎన్నికలకు ముందు అది. ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఏమైంది? ఒకటి, నాగబాబు మాట మాత్రం తప్పు, అనవసరంగా రెచ్చగొట్టడం అది.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఎక్కడ రెచ్చగొట్టలా, ముందు తన కార్యకర్తకి మనోధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు.
అదే కదా. లేదు లేదు, అవును అవును.
నాగబాబు ఒకళ్ళని అవమానించడం తప్పు, అధర్మం అది, ధర్మబద్ధం కాదు, అది సంస్కారయుతం కాదు.
ఎస్.
ఎందుకంటే నీ గెలుపులో కోఆర్డినేషన్ అతందే, గ్రౌండ్ ప్లానింగ్ అతందే. ఎస్, మీరందరూ కార్యకర్త, మీ అందరూ కష్టంతో నడిచింది, కానీ ఇదంతా సమన్వయపరిచినోడు అతను, పరచమని అడిగింది పార్టీ.
అవును అవును, అడిగారు, పవన్ కళ్యాణ్ గారు అడిగారు స్వయంగా.
ప్లస్ నా గెలుపులో కీలక పాత్ర పోషించింది వర్మ గారు అని చెప్పాడు ఆయన గెలిచిన తర్వాత కూడా కృతజ్ఞతలని కూడా చెప్పాడు కదా ఆయన.
ఉమ్, ఉమ్, అవును. మొదట్లో.
ఇంకా దాని గురించి ఎందుకు మాట్లాడాలి ఇప్పుడు మనం? తప్పు కదా
అదే కదా. ఉమ్, ఉమ్,
అది. తెలుగుదేశం అంతర్గత వ్యవహారము. వర్మ గారంటే మాకు ఇప్పటికీ గౌరవం ఉంది.
అవును. ఉమ్,
ఆయన తరపున అనుచరులు ఎవరో కొంతమంది తప్పుడుగా మాట్లాడుతున్నట్టు వింటున్నాము, అది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
కూటమిలో కొంత ఇప్పుడు మేము ముఖ్యమంత్రి పదవిని త్యాగం చేసినట్టు, లేకపోతే కనుక మేము అధికారానికి సంబంధించి ఎదుగుదలను మేము త్యాగం చేసినట్టు, అట్లాంటి త్యాగాల గురించి మనం మాట్లాడుకోవడం అనవసరంగా.
ఉమ్, ఉమ్.